Everyone, welcome back to my channel. ఈ రోజు వచ్చేసి మదురై నుంచి బెంగళూరుకి బస్సులో అయితే వెళ్తున్నాను. శ్రీ మురుగన్ మురుగన్ ఓకే Sri kumaran Travels, Sri kumaran Travels. ఈ shop number eleven Mattuthavani Omni bus stand దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ రైట్ సైడ్ లో పెద్ద బస్ స్టాండ్ అయితే ఉంటది గవర్నమెంట్స్ కోసము. ఇదేమో మొత్తం ప్రైవేట్ అన్నమాట. ఎన్ని బస్సులు ఉన్నాయి చూడండి, మొత్తం అన్ని రకమైన బస్సులు అయితే ఉన్నాయి. ఓలో ఉన్నాయి, భారత్ బెంజ్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఈ ట్రిప్ మొత్తం వచ్చేసి నైట్ టైంలో అయితే ఉంటది. ఎలా ఉంటది ఏంటనేది మొత్తం వీడియో అయితే చూద్దాము. మన బ్రో సెండ్ ఆఫ్ కోసం వచ్చింది కదా, ఆయన ఇంకో ఫ్రెండ్ కూడా వస్తా అన్నాడు. ఆయన వచ్చే వరకు వెయిట్ చేద్దాం. బస్ అయితే లెవెన్ టెన్ కి బయలుదేరుతుంది అని చెప్పారు. ప్రెసెంట్ టైం వచ్చేసి టెన్ థర్టీ అయితే అయింది. ఒక పెద్ద బస్సు ప్రపంచం ఇది. ఈ మొత్తం ప్రైవేట్ బస్సులు. వామ్మో, ఇక్కడ కూడా ఉన్నాయి. ఈడ వెనకలో ఒక పెద్ద ప్రపంచము, ఆడ వెనకలో ఒక పెద్ద గవర్నమెంట్ బస్సు ప్రపంచం. అది ఎస్సీటీసీలు అవన్నీ ఉన్నాయి. మొత్తం కలిపి సిటీ సెంటర్ లో ఎన్ని ఎకరాలు ఉంటాయి బ్రో? ఇది ఒక ఇరవై ఎకరాలు ఉంటుందా? ఇరవై పైనే ఉంటది. అంత పెద్దగా అనమాట ఇక్కడ. ఇక్కడ చూడండి బస్సులు బస్సులు బస్సులు. పదకొండు అయినా ఇన్ని బస్సులు కనపడుతున్నాయంటే సాయంత్రం ఆరు ఏడు గంటలకు ఎన్ని బస్సులు ఉంటాయో ఊహించుకోండి. పెద్ద క్రికెట్ స్టేడియం ప్రైవేట్ బస్సుల కోసం ఓన్లీ ఇది. Omni bus stand Madurai. Hi bro, two Kirans and Navdeep.
Bye అన్న. Bye bye guys, subscribe చేయండి గాయస్.
అందరికి అందరికి
అన్న కూడా ఆటగాడే గాయస్, సబ్స్క్రైబ్ చేయాలి guys.
no no comments, no comment. Thank you bro.
Bye bro, happy journey.
అందరికి అందరికి చెప్పు, మా మనీకి మనీకి చెప్పు, మర్చిపోకు.
Bye Vijay bro, Vijay bro మళ్ళీ కూడా చెప్తా బ్రో.
ఓకే, మన బస్ వచ్చేసి ఏది Ashok Leyland B S six. Sound కూడా ఎక్కువ రాదు నాకు తెలిసి. ఇక్కడ కూర్చొని హాయిగా వీడియోలు తీసుకోవచ్చు. అండ్ హైలైట్ ఏంటంటే అబ్బో వాష్రూమ్ ఉంది. రెస్ట్ రూమ్ ఓపెన్ అవుతుంది. అమ్మా ఎంత చిన్నగా ఉందిరా బాబు రెస్ట్ రూమ్. లైటే లేదు, మనం లైట్ వేద్దాం, లైట్ లేకపోతే ఏంది. ఇక్కడ మొత్తం చిన్న వాష్రూమ్, ఓన్లీ టాయిలెట్ యూజ్ చేయాలంట. ఇది యూజ్ చేయొద్దు. క్లీన్ గానే ఉంది, ఇది కూడా సూపర్ ఉంది, ప్రాబ్లం లేదు. మన వాళ్ళు ఏం చేశారంటే స్టార్టింగ్ ఒకటి బాత్రూమ్ వదిలేసి మిగతాది నార్మల్గా పెట్టారు. బాగానే ఉంది, క్లీన్ గా ఉంది. ఇది సింగిల్ సైడ్, ఇది టూ సీటర్ సైడ్. నాదేమో ఎల్ సిక్స్, చూసాను కదా ఎల్ సిక్స్. మా ఎల్ సిక్స్ ఇటు సైడ్ దిగడం ఎక్కడం ఈజీగా అవుతుంది అని అయితే తీసుకున్నాను. ఏసీ అయితే మామూలుగా వస్తలేదు. బస్సు టైమింగ్ కూడా చాలా తక్కువ ఉంది. ట్వెల్వ్ ఓ క్లాక్ బయలుదేరితే morning seven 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 thirty వరకు డ్రాప్ చేస్తారు అనమాట. కింద ప్లేస్ ఉంది కదా, కొంచెమే ఉంది. ఈ చెప్పులు ఒకటే వెళ్తాయి నీట్గా. అండ్ ఇక్కడనే మన ఫ్రంట్ సైడ్ సెకండ్ దాంట్లో అయితే తీసుకున్నా. ఇదేమో వాష్రూమ్ ఇక్కడ కనిపిస్తుంది. అది హైలైట్ ఏంటంటే నాకు ఏం తెలియదు తెలియలేదు ఏంటంటే బుక్ చేసేటప్పుడు దీంట్లో వాష్రూమ్ ఉందని అయితే నాకు తెలియదు. రాగానే సర్ప్రైజ్ అయినా. ఈ టికెట్ వచ్చేసి ఇంక్లూడింగ్ ట్యాక్సెస్ మొత్తం కలిపి six hundred and twenty rupees అయితే అయ్యింది. అండ్ ఒకవేళ ఈ పక్కన ఆయన ఎవరు రాకపోతే ఈ సీట్ నాకే అయిపోతుంది. అండ్ ఇది కూడా చాలా క్లీన్గా ఉంది. మా మామూలుగా లెనిన్ అవన్నీ క్లీన్గానే ఉంది, మంచిగానే ఉంది. ఇక్కడైతే ఒక ఛార్జింగ్ స్పాట్ ఇది, మళ్ళీ యూఎస్బి కేబుల్ది, ఫోన్ హోల్డర్ అయితే ఇచ్చారు. లైట్ పనిచేస్తుందా లేదా తెలియదు. ఏ లైట్ ఏంది ఇక్కడ ఆన్ చేయాలిరా బాబు, లైట్ ఆన్ ఆప్షనే లేదు. మనకు తెలిసి డ్రైవర్ చేతిలో ఉంటుంది వాళ్ళు అయితే ఇచ్చింది. మంచిగా బాగానే వస్తుంది ప్రెషర్. ఏంటంటే వోల్వో కాదు ఇది అంతే. ఇక్కడ ఏమన్నా పెట్టుకోవడానికి హ్యాండ్ బ్యాగ్ లాగా పెట్టుకోవడానికి ఆప్షన్. Kumaran travels. పడుకుంటే కంఫర్ట్ కూడా సూపర్ ఉంది, టెన్షన్ లేదు, క్లీన్ ఉంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ నీట్నెస్, చాలా క్లీన్గా ఉంది. వాష్రూమ్ కూడా క్లీన్ ఉంది. సో మదురైలో ఈ బస్ వచ్చేసి ఐదు స్టాప్స్లో అయితే ఆగుతుంది అనమాట. ఐదు స్టాప్స్ తర్వాత డైరెక్ట్ మన బస్ వచ్చేసి ఇంకా బెంగళూరుకి అయితే వెళ్తుంది. మధ్యలో ఎక్కడంటే ఎక్కడ ఆగదు, ఇంకా నాన్ స్టాప్ టు బెంగళూరు. ఓవరాల్గా సెవెన్ అవర్స్ అయితే తీసుకుంటుంది. ఒకవేళ అది అవుతుందా లేదా అనేది అయితే చూద్దాం. ప్రస్తుతానికైతే బస్ అయితే స్టార్ట్ అయ్యింది. పక్కలో ఎవడైనా వస్తే నేను ముందుకెళ్ళి క్యాబిన్ వ్యూలో మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. అండ్ డ్రైవర్ని, క్లీనర్లు అందరినీ పరిచయం అయితే చేస్తాను అనమాట. బస్ వచ్చేసి అశోక్ లేలాండ్, మీకు చూపించినట్లు అశోక్ లేలాండ్ అయితే ఇంజన్ ఉంది, బిఎస్ సిక్స్ అనమాట. అందుకే సౌండ్ కూడా ఎక్కువ రావట్లేదు. బాయ్ బాయ్ మదురై, మళ్ళీ ఫ్యూచర్లో ఎప్పుడైనా కలుద్దాం. ప్రస్తుతానికైతే bye bye to temple city.
మామూలుగా ఊర్లో ఊరు దేవత ఉంటుంది కదా, అట్లనే మన గుత్తి దగ్గర ఎట్లా కొబ్బరికాయ కొడతారో, అనంతపూర్ సైడ్ నుంచి వచ్చే బస్సులు గుత్తి దగ్గర ఎట్లా కొబ్బరికాయ కొడతారో ఇక్కడ కూడా అట్లనే కొబ్బరికాయ కొట్టి సేఫ్గా వెళ్ళి రావాలని అయితే కోరుకుంటారు అనమాట. అది ఇది జరిగేది ఇక్కడ.
ఇప్పుడు తెలిసింది ఏంటంటే మునీశ్వరుడు అంట, అమ్మవారు అనుకున్నా. మళ్ళీ స్టార్ట్ అయింది హైవేలో. దేవుడు మొక్కిన తర్వాత ఇంకా స్టార్ట్ అయింది బ్యాక్ ఆన్ హైవే. ఇంకా ఫుల్ స్పీడ్ లాగా అయితే ఎయిటీకి ఉంది, ఎయిటీ అయితే దాటట్లేదు. దీంట్లో అయితే క్రూజింగ్ అవుతుంది. చూద్దాం, ముందర కూడా ఒకటి శ్రీ కుమారన్ బస్ అయితే వెళ్తుంది. That versus this bus, అది కూడా బిఎస్ సిక్స్, ఇది కూడా బిఎస్ సిక్స్ అనమాట. స్కిల్స్ అయితే మామూలుగా లేదు. రెండు బస్సుల మధ్యలో నుంచి కట్లు కొట్టుకుంటూ అయితే బస్సు వెళ్తుంది. చూడండి ఇప్పుడు సడన్ కట్ కొడతాడు చూడండి, దగ్గర వరకు వచ్చేసి కట్ కొట్టారు. అట్లా నైట్ చేజింగ్ వీడియోస్ చాలా ఇష్టం ఉంటుంది వాళ్ళకే ఈ వీడియో అన్నమాట, ఎంజాయ్ చేయండి.
మనోడైతే పాటలు ఒక రేంజ్ లో పెడుతున్నాడు పైన పైన. అండ్ ముందర చూస్తున్నారు కదా, స్కానియా బస్ కి అయితే చేసింగ్ జరుగుతుంది. స్కానియా బస్ లో అయితే మామూలుగా కొట్టట్లేదు, హండ్రెడ్ వన్ టెన్ లో వెళ్ళిపోతున్నారు అనమాట. దీనికి ఏమో స్పీడ్ లాక్ వచ్చేసి హండ్రెడ్ ఉంది. రోడ్ అయితే సూపర్ ఉంది, ఏది సెట్ అవ్వట్లేదు అసలుకి. అది చూడండి ఎట్లా తిప్పుతున్నాడో, ముందర బస్ కనిపిస్తుందా, పుడిచ్చిరి బస్ అంట అది. ఆ నాగర్కోయిల్ తిరువనంతపురం నుంచి అయితే వస్తాయన్నమాట చెన్నైకి వెళ్ళడానికైనా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడికి బెంగళూరు వెళ్ళాలన్నా ఇలాగే వస్తాయంట బస్సులు. ఈ నెక్స్ట్ స్టాప్ వచ్చేసి సేలము. సేలంలో ఎవరు ఎక్కుతారో చూడాలి.
సూపర్గా ఉంది.
నేనైతే ఇక్కడ కూర్చొని క్యాబిన్ వీడియోలు అయితే తీస్తున్నా, కానీ మంచి గట్టిగా ఏదైనా చేసింగ్ వీడియో అయితే పడట్లేదు. అండ్ ఏదైనా బస్ వస్తే ఆ చేసింగ్ వీడియో అయితే మంచిగా తీద్దాము. ప్రస్తుతానికైతే ఎయిటీ స్పీడ్ లాక్ ఉంది, ఎయిటీలోనైతే బండి దంచుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట మనోడు. ఇక్కడ ఒక అతను పడుకున్నాడు లేండి, అది అతనే కాలు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏం కాదు. లైటింగ్ చూడండి ఎట్లుందో, మామూలుగా లేదు కదా. వచ్చేటప్పుడు హండ్రెడ్ స్పీడ్ మెయింటైన్ చేస్తారంట, పోయేటప్పుడు ఎయిటీ మెయింటైన్ చేస్తారంట వీళ్ళు. ఇక్కడ స్పీడ్ గన్లు చాలా తక్కువ అంట, ఎంతన్నా మెయింటైన్ చేయొచ్చు స్పీడ్, ప్రాబ్లం లేదు, మీ తెలంగాణ లాగా కాదన్నాడు. అదే హైలైట్. చూడు ఎట్లా ఎంత దగ్గరికి వెళ్ళి కట్ కొడుతుంది చూడండి. వాడు ఆ సడన్ గా బ్రేక్ వేస్తే అయిపోయా, గుద్దుకోవడమే. ఈ డ్రైవింగ్ స్కిల్స్ కొంచెం రాష్గా ఉన్నాయి వీళ్ళ దగ్గర, మిగతా మొత్తం సూపర్ ఉన్నాయి. రోడ్ అయితే మామూలుగా లేదులేండి. నేషనల్ హైవేలే బాగుంటాయంట, మళ్ళీ ఊరు రోడ్లు ఘోరంగా ఉంటాయంట. మొత్తం ఖాళీగా రోడ్, సూపర్ రోడ్ అయితే ఉంది. And morning four o'clock Salem అయితే వస్తుందంట. డైరెక్ట్ సేలం వచ్చినప్పుడైతే కలుద్దాం. అండ్ చూద్దాం అక్కడైతే చేసింగ్ వీడియోస్ అయితే దొరుకుతాయని ఆశిస్తున్నా. ప్రస్తుతానికైతే ఏం లేదనమాట. బస్సులన్నీ నైట్ ట్వెల్వ్ సారీ ఇప్పుడు టైం వచ్చేసి టూ అయితే అవుతుంది. అండ్ నాకు తెలిసి మార్నింగ్ సేలం నుంచి అన్ని కేరళ నుంచి వచ్చే బస్సులు, ఇటు చెన్నై నుంచి వచ్చే బస్సులు అన్ని ఒకటే చోట కలుస్తాయి అన్నమాట. అక్కడైతే నాకు తెలిసి మంచి వీడియోస్ అయితే వస్తాయి. చిన్న ఘాట్ రోడ్ కూడా ఉంటది, మిస్ కాకండి, వీడియో మొత్తం చూడండి. ఎయిటీ కంటిన్యూగా ఎయిటీ మెయింటైన్ చేస్తున్నాడు.
చెప్పినట్లయితే ఎవరు రాలేదు, ఇంకా మొత్తం బెడ్ అయితే మనకే. ఎంజాయ్ అయితే ఎంజాయ్ చేద్దాము. ఇప్పుడు ఈ రోజు టికెట్ ఈ సీటింగ్ సీట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఎంత కాస్ట్ అయింది కదా. అదే వీకెండ్స్లో అయితే literally two thousand eight hundred పడుతుందంట. ఒకవేళ ఇది మామూలుగా ఉంటుంది కదా, మామూలుగా ఫెస్టివల్ సీజన్ అయితే minimum three thousand eight hundred అయితే ఛార్జ్ చేస్తారంట. అండ్ దీనికన్నా ఎక్కువ మాట్లాడితే వేరే వాళ్ళకైతే డిస్టర్బెన్స్ అవుతుంది. మనం కూడా కొనుక్కేద్దాం, డైరెక్ట్ ఫోర్ ఓ క్లాక్ కలుద్దాం.
అనుకున్నా కానీ డైరెక్ట్ కర్ణాటక తమిళనాడు బార్డర్ దగ్గర అయితే లేచిన అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎగ్జాక్ట్ ఈ ప్లేస్ లో నుంచి ఇంకా డైరెక్ట్ టోల్ రోడ్ ఎండ్స్ అని కనిపిస్తుంది కదా ముందర. ఈ ప్లేస్ లో అయితే డైరెక్ట్ ఇది కర్ణాటక బార్డర్ అన్నమాట. ఇది ఇది Karnataka entrance. Welcome to Karnataka. ఇక్కడ నుంచి బెంగళూరు ఏరియా స్టార్ట్ అవుతుంది. అండ్ ప్రెసెంట్ అయితే బెంగళూరులో అయితే ఉన్నాం, సారీ కర్ణాటకలో అయితే ఉన్నాం. సేలంలో లేద్దాం అనుకున్నా కానీ కుదరలేదు అసలు. మొత్తం మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వచ్చింది సేలము. లైట్గా లేచినా మళ్ళీ పడుకొని లేచే వరకు డైరెక్ట్ ఇక్కడ వరకు అయితే వచ్చేసిన అనమాట. అండ్ మన వాళ్ళు అయితే గట్టి పాటలు పెట్టారు, ఏమవుతుంది ఏందో వీడియో. జాగ్రత్తగా వాయిస్ ఎవరైనా వేయాలి, లేకపోతే మ్యూజిక్ ఏమన్నా యాడ్ చేయాలి వెనుక. ప్రస్తుతానికైతే బస్ చేజింగ్ వీడియోస్ అయితే తీద్దాం, ఇప్పుడైనా తీద్దాం అట్లీస్ట్. ఇప్పుడైతే బస్సులు చాలా వరకు ఉన్నాయి. ముందర వచ్చేసి S R L G transport dot com అంట.
ఎవరో ఒకరినొకరు మించి ఒకరు వెళ్తున్నారు రఫ్ అండ్ టఫ్ గా దూరుకుంటూ దూరుకుంటూ. కర్ణాటక ప్రస్తుతానికైతే డీజిల్ అయితే నింపుకుంటున్నారు, ట్యాంక్ ఫుల్ అయితే హీట్ చేసుకుంటారు అనమాట. ఎందుకంటే ఇక్కడ ప్రైస్ తక్కువ అనమాట ఇక్కడ కర్ణాటకలో. సో తమిళనాడు నుంచి ఇక్కడ నాకు తెలిసి ఒక ఫైవ్ టు టెన్ రూపీస్ అని తేడా ఉంటది. సో ఇక్కడైతే ఫుల్ చేసుకుంటారు అనమాట. ప్రెసెంట్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఉంది. ఆ టైంలో నేను వెళ్ళి వాష్రూమ్ వెళ్ళి నా ఫ్రెష్ అప్ కూడా అయిపోయినా అనమాట.
మంచిగా మదురై తేజస్ ఎక్స్ప్రెస్ నైట్ టైం ఏం కనిపించలేదు కానీ మార్నింగ్ టైం అయితే సూపర్ ఉంది బస్సు. లైట్లు అది వేస్తే మామూలుగా ఉండదు కథ. మనం పోయి క్యాబిన్లో కూర్చుందాం పదండి.
బస్సు హండ్రెడ్ స్పీడ్ ఒక వచ్చి ఒకటే, ఇది ఎయిటీ స్పీడ్ వచ్చి కూడా ఒకటే. ఆల్మోస్ట్ రెండు బస్సులు ఒకే టైంకి వచ్చినాయి. నేను నైట్ మీరు చూసింటారు ఈ బస్సు కేరళ నుంచి వచ్చేది.
ఫైనల్లీ బెంగళూరు మెజెస్టిక్ లో అయితే దిగిపోయినాము. నేనైతే ఇందిరానగర్ లో హాస్టల్ అయితే బుక్ చేసుకున్నా అనమాట. ప్రస్తుతానికి అక్కడికైతే వెళ్తున్నా. అండ్ ఈ బ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Anil signing off, bye bye, meet you next. మంచి ఇంకో వాల్వో బస్ అన్న నా ఏసీ బస్ అన్న లాంగ్ ట్రిప్ లో కలుద్దాం. సూపర్ ఉంటుంది నెక్స్ట్ వీడియో కూడా.